హాయ్ వ్యూవర్స్, మా విలేజ్లో ఈ టూ డేస్ జాతర ఉంది. జాతరకి ఏమైనా వంటకాలు చేసుకుందామని ఆలోచించుకుంటూ ఉన్నాము. అప్పుడే తట్టింది ఈ ఆలోచన, కారపూస చేసుకుందాము అని. సరే అని చెప్పి ఇంకా ఇంట్లో ఉన్న శనగలు తీసుకెళ్ళి పిండి పట్టించుకొని వచ్చి మా పిన్నిని పిలిచి నేను, అమ్మమ్మ, పిన్ని ముగ్గురం కలిసి చేశాము. ఫస్ట్ పిండి తీసుకొని అందులో కావలసినంత ఉప్పు, కారం, పసుపు వేసి అవి మూడు బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసింది ఫస్ట్. ఇందులో అయితే మేము ఇంకా ఏ పిండి కలపలేదు, ఓన్లీ శనగపిండితోనే చేస్తున్నాము. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత అందులో వాటర్ తీసుకొని సరిపడా వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాము. ఈ గ్యాప్లో ఎవరు ఏం చేస్తున్నారు విలేజ్లో, ఎవరు ఎన్ని కోస్తున్నారు అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. అంటే విలేజే కదా, ఎవరు ఏమేమి వంటలు చేస్తున్నారు ఏంటి అని చెప్పి చర్చలు జరుపుతున్నారు పిన్ని, అమ్మమ్మ. కొంచెం వాటర్ తక్కువైందనిపించి కొంచెం వాటర్ యాడ్ చేసింది. ఈలోపు నేను చేస్తాను అని చెప్పి నేను తీసుకొని పిండి కలపడం మొదలుపెట్టాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. నేను కూడా కనపచ్చేటట్టు పెట్టాను.
మొత్తం అయితే పెట్టు నువ్వు.
పోసానమే.
పోయిమా, అది అయింది ఇంకొక వేసేది.
నీ వల్ల పెట్టింది మూతి.
మూతి అవల్ల
అట పెట్టు.
ఇంకో నీళ్ళు వేయన్నా,
వద్దులే నీళ్ళు, ఆడికి వెనకయింది. పిండి పోసాను కూడా
కొంచెం పిండి పోసావా చూడు.
ఏం కాదు, బెనిమెన పోద్ది. అట్లా గట్టిగా ఉంటే వత్తతే పడదు.
మీకు పైపు ఎత్తుకోవాలి చూడు.
ఏం తెచ్చుకోండి? పైపు ఏం కాదు ఎట్టున్నా
అదేం కాదులే, పైపు అవ అయిపోయింది.
వచ్చింది అవ్వ గ్యాస్.
నూనె పోసేది
తీర్చల్లా
చాలమ్మే.
పోయి ఎందుకు అంత బడబడ కొంత వంద పడింది?
ఎగిరిపోవాలి.
గూలు గులాని
ఇంతేనా?
చాలే.
నిండా పెట్టుకో, అంత నిండా పెట్టా కింద వస్తుంది. చాలే.
పిండిని వీటిలో పెట్టే ముందు క్లీన్గా కడుక్కొని కొంచెం తడి తడిగా ఉండేలాగా చూసుకోవాలి, లేదంటే మనం ఒత్తినప్పుడు కిందకి అంత ఫాస్ట్గా రాదు. ఒత్తేటప్పుడు నన్ను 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 రెండు
అయాల వంద రూపాయలు అది ఎనభై.
ఇదేంటి మంట బాగా రావడంలే.
అంతే.
సెట్ ఇంక ఒత్తడమే.
వత్తురా.
ఎవరికైనా కాలుతాను.
ఇంకా వానిది వానిది ఇంకా అది ఆడ ఆడ అందేటట్టు చూడు వాని ముఖము ఆ కా కార్యం చెట్లు.
దగ్గర పెడితే
అట అందాలంటే వెనక్కి పోవాలి.
నిలబడు అయితే నిలబడు, పైకెత్త అయితే వస్తుంది.
నిలబడినా రాదు, పైకెత్తినా రాదు, కిందకెత్తినా రాదు.
బాగా ఒత్తుకుంటున్నా నేను పోతుండా.
నేలకి పోయేది
సరే.
కారం అవుతుంది సరిపో తప్పకుండా.
ఆఫ్ చేసన్నా.
ఏంటిది?
అదే ఎన్నాళ్ళు తీసుకున్నా. నీకు ముద్దులో తగ్గున్నాయా?
అదే అట పెట్ట కాలి కాలి
మెల్లగా మెల్లగా.
పెట్టానా?
అది కాదు, చేతులు తింటాడు, చేయగాలేదని పెట్టు.
చేయగలిందే.
వస్తాను రాయ్.
నేను అప్పుడే తినడం కూడా మొదలు పెట్టిండు.
ఇందా అయిందే కాలుతాను తిను.
కాలనీయా?
అంగట్ట కాలేదు, ఇంకా మాడిపోవాలి బాగుంటాయా? గంగమ్మకి ఇచ్చినారా? ఇంకా వస్తుంది.
ఎందుకు లావు వచ్చినాయి?
మాలగమ్మ
సరే, పండగ దొరుకుతారా?
Hi friends, bye friends. కుంభకర్ణుడు.
కుంభకర్ణుడు వచ్చింది.
అరే ప్లేట్లో పెట్టుకొని తింటేమి, దాంట్లో తినన్నా.
మూత్రను మళ్ళీ చూద్దాం.
ఏదన్నా ఫేమస్ అది
నువ్వు ఉండరా సరిగ్గా? కుంభకర్ణుడు తింటుండు.
ఈ జనరేషన్ కుంభకర్ణుడు.
ఫైనల్గా అందరం కలిసి ఇన్నైతే చేసాము. ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Thank you for watching.